చెప్తున్నా కదా, అందరిలా కాదు, ఎజెండా ఒకటే, ప్రజల ఎజెండా. ఇక ఈరోజు ప్రధానంగా కూడా నిన్న రచ్చరచ్చ జరిగిన విషయం ఇదండి. ఎంత దుర్మార్గం అంటే ఫిర్జాదిగూడ మేయర్కు సంబంధించి ఒక్కసారి ఈ ఇందులో రాసిన అక్షరాలను చదివి వాస్తవాలేందో మీకు వినిపించే ప్రయత్నం చేస్తా. ఫుల్ ఎవిడెన్స్ మన దగ్గర ఉన్నది. కాంగ్రెస్ దుర్మార్గం ఎందుకు రాసిర్రు దుర్మార్గం అని అంటే దీంట్లో లోతైన డెప్త్ అయిన విషయాన్ని చూడాలి. ఫిర్జాదిగూడ మేయర్ పీఠంపై కన్ను, అవిశ్వాసం నెగ్గేందుకు దాడికి ప్లాన్. బీఆర్ఎస్ మేయర్ కార్పొరేటర్లను వెంబడిస్తూ ఇరవై ఐదు కార్లలో కాంగ్రెస్ నాయకులు, సఫారీ గ్యాంగులు ప్రలోభాలకు లొంగని మేయర్ జక్కా వెంకటరెడ్డి కార్పొరేటర్లు. తాజా పరిణామాలపై హరీష్ రావు సీరియస్, దాడులకు తెగబడితే చూస్తూ ఊరుకోమని హెచ్చరిక కూడా జారీ చేసిన పరిస్థితి కనబడుతుంది. నిన్న కాంగ్రెస్ నాయకుడు సుధీర్ రెడ్డి నేతృత్వంలో వెంబడించారని బీఆర్ఎస్ నాయకులు తెలిపారు. ఔటర్ రింగ్ రోడ్డుపై ఎక్కడ ఆగితే అక్కడ తమపై దాడి చేసేందుకు చూశారని, కానీ త్రుటిలో తప్పించుకున్నామని తెలిపారు. ఒక పక్కన ఇంత జరుగుతున్నా పోలీస్ మాత్ర పోలీసులు మాత్రం స్పందించడం లేదని వాపోయారు. కాంగ్రెస్ దాడుల నుంచి తప్పించుకున్న అనంతరం మేయర్ జక్కా వెంకట్రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ రోజు ఔటర్ రింగ్ రోడ్డు నన్ను ఔటర్ రింగ్ రోడ్డుపై నన్ను, నా సహచర కార్పొరేటర్లను కిడ్నాప్, హత్యకు సుఫారీ గ్యాంగ్ ద్వారా కాంగ్రెస్ ప్రయత్నించిందని, అయితే ఆ కుట్రలు విఫలమయ్యాయి. సుమారు ఇరవై ఐదు కార్లలో వచ్చిన కాంగ్రెస్ నాయకులు యాభై మందికి పైగా కూడా సుఫారీ గూండాలు ఔటర్పై గంటన్నర సేపు మేము ప్రయాణం చేస్తున్న వాహనాలను చేజ్ చేశారు. మా కార్లు యాక్సిడెంట్ చేసే ప్రయత్నం చేశారు, భయభ్రాంతులకు గురి చేశారు. అవిశ్వాసంలో నెగ్గేందుకు ఈ కాంగ్రెస్ పార్టీ చేసిన విషయానికి సంబంధించి చూసినాం. సైడ్ సరే రైట్, ఇక్కడ ఏం జరిగింది? ఫిర్జాదిగూడ మేయర్ వెంకట్రెడ్డి ఎవరైతే ఉన్నారో ఈ అన్న అవిశ్వాస తీర్మానంలో అక్రమంగా నెగ్గేందుకు ఇరవై సుఫారీ గ్యాంగ్, ఇరవై కార్లలో సుఫారీ గ్యాంగ్ దాదాపుగా యాభై మంది, ఏదో సినిమాలలో చేంజ్ చేస్తాం కదా, ఒక కారు వెళ్ళి వాళ్ళు వెళ్తూ ఉంటే దాని వెనుక వెంబడించడం, లేకపోతే దానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే ఒక కారును వెంబడించిన తర్వాత వాస్తవ కోణాలు మీ అందరికీ కూడా తెలుసు. సినిమాలో అయితే ఏ విధంగా ఒక హత్యకు ప్లాన్ చేస్తారో, లేకపోతే ఒక కిడ్నాప్కి ఏ విధంగా ప్లాన్ చేస్తారో, లేకపోతే దాన్ని యాక్సిడెంట్ చేసి ఏంది యాక్సిడెంట్లో చనిపోయిందని ఏ విధంగా చిత్రీకరిస్తారో సహజ మరణంగా, ఈ విధంగానే నిన్న ప్లాన్ జరిగింది. అసలు మనం తెలంగాణలోనే ఉన్నామా, ఏంది ఇది, ఏం జరుగుతుంది అని ఒక ఎంత ఆశ్చర్యం వేసింది నాకు. అరే ఒక మేయర్పై ఇరవై కార్లలో వెళ్తా ఉంటే ఈ రాష్ట్రానికి సంబంధించిన పాపం రాష్ట్ర డీజీపీ గారికి కనిపించలే, వినిపించలే, రాష్ట్ర పోలీసులకు కనబడలే. మనకైతే అదేంది ఫార్టీ వన్ సిఆర్పి నోటీసులు, ఓ ఇత్తనే ఉన్నారు, ఏదో ఏదో ఉగ్రవాదులమైనట్టు, దొంగలమైనట్టు, లంగలమైనట్టు, యమ యమ అంటే యమ ఇత్తూ ఉన్నారు. ఇగో ఇట్లా మొత్తం ఇలా పెట్టిన ఆ పేపర్లో మొత్తం ఫార్టీ వన్ సిఆర్పీలకు సంబంధించి మొత్తం ఇస్తూనే ఉన్నారు, వీళ్ళది ఏం లేదండి. కానీ ఇక్కడ కండ్లకు గట్టినట్టుగా ఒక మేయర్ మీద, ఒక కార్పొరేటర్ల మీద ఇరవై కార్లతో చేచేసి రౌడీ ముఖలు, గూండా ముఖలు ఈ అల్లర్లకు తెగబడుతూ వాళ్ళను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంటే కనీసం ఈ రాష్ట్రానికి సంబంధించిన పోలీసు వ్యవస్థ స్పందించదు, రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించడు, రాష్ట్ర హోంమంత్రి స్పందించడు, రాష్ట్ర మంత్రులు స్పందించరు, ఎమ్మెల్యేలు స్పందించరు, మేధావులు స్పందించరు, ప్రశ్నించే గొంతుకలు స్పందించే, దాంతోపాటు ఎవ్వరూ స్పందించరు. ఓ వర్గానికి సంబంధించింది మొత్తం కూడా భజనగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఈ రాష్ట్రంలో ఒక మేయరు, ఒక ప్రభుత్వం మారినంత మాత్రాన అక్కడ అవిశ్వాసాన్ని పెట్టి ఎలాగైనా కుట్రలు కుతంత్రాలతో నెగ్గాలనే ప్రయత్నం చేయడం ఎంతవరకు కరెక్టు? ఇది శాంతి భద్రతలకు సంబంధించిన విషయం కాదా? ఇది ఒక వ్యక్తి యొక్క ప్రాణానికి సంబంధించిన విషయం కాదా? ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేతనే చంపడానికి, భయభ్రాంతులకు గురి చేసి కిడ్నాపులు చేయడానికి, హత్యలు చేయడానికి ఆయన మీద కుట్రలు కుతంత్రాలు మండి నైట్ అంతా హైడ్రామా జరిగింది కదా. దీని గురించి ఎందుకు మాట్లాడడం లేదు? దీని గురించి ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంత జరుగుతూ ఉంటే కనీసం రాష్ట్ర డీజీపీ గారు నోట్లో నుంచి ఒక మాట ఉలుకు పలుకు రాలేదేం? ఇదేం తెలంగాణ? ఏడున్నాం మనం? ఏం జరుగుతుంది ఈ తెలంగాణలో? ఒక మేయరు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మేయరు కార్పొరేటర్లను వెంబడించి వేటాడి చంపే ప్రయత్నం చేస్తున్నారు అంటే ఇంతకంటే దౌర్భాగ్యం, ఇంతకంటే దుర్మార్గం బహుశా ఈ తెలంగాణలో లేదేమో. నాకు తెలిసినంత వరకు ఈ తెలంగాణలో ఇక కనిపించదేమో. ఎంత దారుణంగా అంటే మిత్రులారా, మీరు అందరూ దయచేసి ఆలోచించాలి. మీరు రాజకీయ పార్టీలు ఏదైనా కావచ్చు, అంటే అధికారం మారగానే పూర్తి స్థాయిలో చంపే అధికారాన్ని ఎవరిచ్చిరు వీళ్లకు? వెంబడించి భయభ్రాంతులకు గురి చేసే అధికారాన్ని ఎవరిచ్చిరు మీరు? ఒకసారి మీరంతా కూడా ఆలోచించాలి. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంత జరుగుతూ ఉన్నా కూడా కనీసం కనీసం స్పందన లేదండి. ఆఖరికి ఆఖరికి మంత్రి గారు మంత్రి గారు నిన్న ఒక ఏంది అంటే ఇక్కడ చూడుర్రి, హరీష్ రావు గారు మాజీ మంత్రి గారు, సిద్దిపేట ఎమ్మెల్యే, ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో ఎలాగైనా సరే అవిశ్వాస తీర్మానం నెగ్గాలని కాంగ్రెస్ నాయకులు బీఆర్ఎస్ మేయర్ జక్కా వెంకటరెడ్డి కార్పొరేటర్లను కిడ్నాప్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఔటర్ రింగ్ రోడ్డుపై ఇరవై కార్లతో వారిని వెంబడిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. బీఆర్ఎస్ కార్పొరేటర్లపై జరుగుతున్న ఈ దాడిని బీఆర్ఎస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. తెలంగాణ డీజీపీ గారు, రాచకొండ సిపి గారు వెంటనే కూడా బీఆర్ఎస్ కార్పొరేటర్లను భద్ర కార్పొరేటర్లకు భద్రత కల్పించాలి. ప్రజాస్వామికబద్ధంగా ఎన్నికైన ప్రజాప్రతినిధులపై ఇలా దాడులకు పాల్పడడం ఏంది సిగ్గుమాలిన చర్య. ఇలాంటి దాడులకు పాల్పడితే చూస్తూ ఊరుకోమంటూ హరీష్ రావు చెప్పిన తర్వాత కూడా కదలిక లేదు. అంటే మనం తెలంగాణలో ఉన్నామా లేకపోతే ఇతర రాష్ట్రంలో ఏమైనా ఉన్నామా అనేది కూడా ఒకసారి మనం ఆలోచించాలి. ఒక బీహార్ను తలపించే ఒక బీహార్ కంటే ఎక్కువగా కూడా ఇక్కడ ఇలాంటి పరిస్థితులు చోటు చేసుకోవడం దేనికి సంకేతం అండి?
ఒక మేయరు ప్రజల చేత ఎన్నుకోబడిండు, తన యొక్క పదవీ కాలం ఎంతకాలం ఉంటో అంతకాలం. మేమన్నా రాష్ట్ర ముఖ్యమంత్రి నువ్వు రాజీనామా చేయి, నువ్వు వంద రోజులలో ఆరు గ్యారంటీలను అమలు చేస్తా అని చెప్పినావు, అమలు చేయలే, అమలు చేయలేదని మీ ఇంటికి వచ్చి మేమన్నా రాజీనామా చేయని మేము కిడ్నాప్ చేసినామా? నీ సెక్రటరియట్కి వచ్చి నువ్వు రాజీనామా చేశాను ఏమన్నా డిమాండ్ చేసినామా? లేకపోతే బలవంతంగా నీ కార్లనే మనం మేము చేజ్ చేసినామా? బలవంతంగా మిమ్మల్ని ఏమన్నా భయభ్రాంతులకు గురి చేసినావా? ఇదా ప్రజాస్వామ్యం ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, ఇదా ప్రజాస్వామ్యం? ఇదా ఒక సామాన్యుడికి రక్షణ లేని పరిస్థితి? అది ప్రజల చేత ఎన్నుకోబడిన ఒక మేయర్ మీద ఇలాంటి ఆకృత్యాలకు పాల్పడతారా? ఇదేం పరిపాలన, ఇదేం వ్యవస్థ, ఏం రాజకీయాలు చేస్తున్నారు తెలంగాణలో? మరొకసారి ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన కడప రాజకీయాలు చేద్దాం అనుకుంటున్నారా? లేకపోతే బీహార్కు సంబంధించిన రాజకీయాలు చేద్దాం అనుకున్నారా? లేకపోతే మహారాష్ట్రకు సంబంధించిన రాజకీయాలు చేద్దాం అనుకుంటున్నారా? లేకపోతే పాకిస్తాన్కు సంబంధించిన రాజకీయం చేద్దాం అనుకుంటున్నారా? ఈ తెలంగాణలో సస్యశ్యామలంతో ఇప్పటి వరకు హైదరాబాద్లో కర్ఫ్యూ లేకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా శాంతియుతంగా ఉన్న ఈ తెలంగాణలో మరొకసారి రెచ్చగొట్టే ప్రయత్నాలు చేసి హత్యలకు, ఆ భయభ్రాంతులకు గురి చేయడం దేనికి సంకేతం ఇది? అంటే తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ తరపున గెలిచిన ఏ ఒక్క కార్పొరేటర్ కానీ పదవిలో ఉన్న ఏ ఒక్కరికి కూడా కనీసం భద్రత లేదని ఒప్పుకుంటున్నారా? ఇంత నీచమైన పరిస్థితి ఏంటండి? రేవంత్ రెడ్డి గారు వంద రోజులలో తన గ్యారంటీలను, ఇగో తను చెప్పిన ఆరు గ్యారంటీలను అమలు చేయలేదని నీ వెంటబడి నిన్ను వెంబడించి రాజీనామా చేయమని మేము అనలే కదా, మేము అనలే కదా. నువ్వు వంద రోజులలో నీ హామీలను నిలబెట్టుకోమని మేము అడుగుతా ఉన్నాం. వంద రోజులలో నువ్వు చేయలేదు, వాటి గురించి నిలదీస్తా ఉన్నాం. నువ్వు ఇచ్చిన డెడ్ లైన్ అయిపోయిందని అడుగుతా ఉన్నాం. కానీ నీ ఇంటికి వచ్చో, సెక్రటరేట్కి వచ్చో, లేకపోతే ప్రజాభవన్కి వచ్చో నువ్వు రాజీనామా చేయి, నువ్వు రాజీనామా చేస్తావా సస్తావా అని మేము అనలే కదా. ఈ తెలంగాణలో ప్రజాస్వామ్యం, ఈ తెలంగాణలో ఇక ప్రజాస్వామ్యం ఉందంట, ఈ తెలంగాణలో స్వేచ్ఛావాయువులు ఉన్నాయట, ఈ తెలంగాణలో హాయిగా బ్రతకొచ్చట. ప్రకృతే ప్రతిదానికి సమాధానం చెప్తుందని చెప్తావు కదా. అంటే ప్రకృతి అంటే నీ భాషలేంది? ఇట్లా వెంబడించాలి, ఒక సుఫారీ గ్యాంగ్ తెచ్చి ఇరవై కార్లతో ఇట్లా వెంబడించాలి, అయితే కిడ్నాప్ లేకపోతే హత్య, ఇట్లా చేద్దామనా? ఇదేం రాజకీయం అయ్యా రేవంత్ రెడ్డి గారు? మీ యొక్క కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన గూండాల పని కాదా ఇది? ఇక రాష్ట్ర డీజీపీ గారు, శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయా? అదుపు చేస్తున్నారా? రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలకు మీరు ఏమైనా బాధ్యత వహించి చెప్పే సమాధానం చెప్తారా? రోజు రోజుకు ఈ తెలంగాణ ప్రజలు నాతో సహా పోలీస్ వ్యవస్థ మీద విశ్వాసం కోల్పోతున్నాం. ఈ భారత రాజ్యాంగం మీద ఎంతో కొంత ఆ కో కోర్టుల మీద నమ్మకం ఉన్నది కాబట్టి మేము బ్రతుకుతా ఉన్నాం. మీ వ్యవస్థ మీదనైతే నమ్మకం లేదు.
మీ వ్యవస్థ మీద నమ్మకం లేదు. నేను చెప్తా ఉన్నా కదా, ఇంత దారుణంగానా ఇప్పటి వరకు, నిన్న రాత్రి నుండి ఇప్పటి వరకు జరిగితే దీని మీద చర్యలు లేవండి. కనీసం వాళ్ళకు భద్రత కల్పించలే. ఒక రాష్ట్రానికి సంబంధించి, అందులో పట్టణానికి సంబంధించిన ఒక మేయర్ అండి ఫిర్జాది కూడా, మేయర్కు సంబంధించి ఇంత జరుగుతూ ఉంటే ఇంత అన్యాయం ఏంటండి? తెలంగాణ బిడ్డలారా, మీరు ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు ఒకవేళ వీళ్ళు పోయిళ్ళు, ఆ కారు ఏదన్నా ఏది పంచరే అయింది, లేకపోతే అదుపు తప్పింది, బోల్తా కొట్టింది, లేకపోతే ఇంకేదన్నా జరిగింది ఇంకేదన్నా జరిగింది, ఏం జరుగుతుంది? తర్వాత జరగబోయే పరిణామాలు ఏంటి? వాళ్ళ కుటుంబాలకు మీరు బాధ్యత వహిస్తారా? వాళ్ళను కిడ్నాప్ చేద్దాం అనుకున్నారా? నడి రోడ్డుమై ఊచకోత కోద్దాం అనుకున్నారా? అరే రేవంత్ రెడ్డి అంటే చాలా సందర్భాలలో నువ్వు చెప్పిన మాటలు ఒక్కొక్కడిని తొక్కుకుంటూ వచ్చిన అంటే ఈరోజు కనబడుతుంది ఆ తొక్కుకుంటూ వచ్చిన నిదర్శనం. నువ్వు రాజకీయాలలో ఎంత దారుణంగా దొక్కినవో ఈ ఒక్క విషయాన్ని చూస్తే అర్థమైతలే. ఏ రంజిత్ దానికి నాకు సంబంధం లేదు, దానికి నాకు ముడి పెడితే ఏంది అని అడగొచ్చు మీరు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ తెలంగాణలో పరిపాలన, ఆయనకు ఇంటెలిజెన్స్ ఉంటుంది, దానికి ఒక వ్యవస్థ ఉంటుంది, ఎస్బీ ఉంటుంది. నా చుట్టూ తిరిగిరు కదా, ఏది గుడి చుట్టూ తిరిగినట్టు నా చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు కదా, మరి ఇంత జరుగుతా అంటే దాని గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వరా? ఆఖరికి గీ గీ ఫోన్ మాట్లాడతా అంటే కూడా వింటారు కదా, your phone hacked, iPhone ఏముంటుంది దాంట్లో మెసేజ్ అత్తనే ఉన్నది ఊకే. ఇంత నీచమా, ఇంత దిగజారిన వ్యవస్థనా? చీ అనిపిస్తుంది. మీరు చేయాల్సింది ఏంది అంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, మీరు ఫోకస్ పెట్టాల్సింది రాజకీయాలు అయిపోయినాయి. మీరు చెప్పినట్టుగానే నిన్న మొన్నటి వరకు ఎలక్షన్ క్యాంపెయిన్లను ప్రజల్ని ఎట్లా ముంచాలి, ప్రజలకి ఏ మాటలు చెప్పాలి, ఎలాంటి దొంగ మాటలు చెప్పాలి, వాళ్ళని ఏ విధంగా డైవర్ట్ చేయాలి, మీరు చేయాల్సిన పనులన్నీ కూడా అయిపోయినాయి. మీరు చేయాల్సింది ఈ ఆరు గ్యారంటీలను ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని వంద రోజులు మనం టైం ఇచ్చినాం, ఆ వంద రోజులలో కాలేదు, ఇకనైనా దీన్ని అమలు చేద్దాం, అమలు చేసి తెలంగాణ ప్రాంత బిడ్డలకు న్యాయం చేద్దామనే దిశగా వెళ్ళాలి. కానీ ఇప్పటికీ కూడా అదే ధోరణిలో పోతే ఈ ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించుకొని పది సంవత్సరాల పాటు పరిపాలన చేసిన తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ చేసిన అభివృద్ధిని కుంటుపాటు చేసి తెలంగాణను అంధకారంలోకి తెచ్చి ఆనాడు తెలంగాణ రాష్ట్రం విడిపోతా ఉంటే ఇదే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన పెత్తందారి వ్యవస్థ చేసిన విమర్శలను మళ్ళొక్కసారి గుర్తు తెచ్చుకొని నిజంగా తెలంగాణ అంధకారంలోకి వెళుతున్నది, నక్సలిజం పెరుగుతున్నది, లేకపోతే గూండాయిజం పెరుగుతున్నది, ఆ ఊకే గొడవలతో హైదరాబాద్ అల్లాడిపోతుందనే పదాలు మనకొద్దు. అవి తెలంగాణలో బ్యాన్ చేయబడ్డాయి. మనకు కావాల్సింది మాగాణులన్నీ కూడా సిరి సంపదలతో వర్ధిల్లాలి, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా సంతోషంగా ఉండే విధంగా ఉండాలి. కానీ ఈ విధంగా చేసుకుంటూ పోతే ఇది దేనికి సంకేతం? నిజంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, I request అని నేనా డిమాండ్ చేస్తా ఉన్నా నేను ఈరోజు. నన్ను జర్నలిస్టే అనుకుంటావో కాదనుకుంటావో, నీ భజన పేపర్లకు సంబంధించిన జర్నలిస్టులే అనుకుంటావో నీ ఇష్టం, నేను మాత్రం ప్రశ్నించే గొంతుకను. ఆనాడు నీ నువ్వు నువ్వు కూర్చున్న కుర్చీ నాలుగు ఏవైతే కాళ్ళు ఉన్నాయో అందులో నాదొకటి. ఈ రోజు నువ్వు ఆ కుర్చీలో కూర్చున్నావంటే నా కటాక్ష, నా బిచ్చం కూడా ఉన్నది. నేను చెప్తున్నా కదా, నువ్వు ఒక్కడే కష్టపడి రాలే.
నేను చెప్తున్నా, ఆ దాంట్లో కూర్చున్న కుర్చీలో నా వాటా కూడా ఉంది. నేను మళ్ళీ మళ్ళీ అంటా ఉన్నా, నువ్వు ప్రజలకు మంచి చేయి, లేదా కుర్చీ నుండి దిగిపో. ప్రజలకు మంచి చేస్తావా నీ ఇష్టం, లేదా రాజీనామా చేసి వెళ్ళిపోతావా నీ ఇష్టం. కానీ ఇలాంటి విషయాలలో స్పందించకపోవడం, మొన్నటికి మొన్న ఎంత దారుణమండి, ఆ టీచర్ల మీద లాఠీ చార్జీ చెప్పిలు, పాఠాలు చెప్పే పంతుల మీద లాఠీ చార్జ్ చేయడం ఏంది, మేయర్కు సంబంధించి వెంబడించడం ఏంది, ఏం జరుగుతుంది తెలంగాణలో? గిందుకోసమా పది సంవత్సరాల పాటు పరిపాలించిన వ్యక్తిని కాదని మార్పు మార్పు పేరుతోనే నిన్ను తీసుకొచ్చి అందలం ఎక్కిస్తే మా తలకాయ మీద పెట్టుకుంటే మా తలలే తీసేస్తున్నావు కదా. ఈరోజు పిర్జాది కూడా మేయర్ అయిపోయిండు, ఎవరు మన జక్కా వెంకటరెడ్డి అన్న, రేపెవరు, ఎల్లుండెవరు అంటే ఇట్లా ప్రతి ఒక్కరిని వేటాడి వెంటాడి భయభ్రాంతులకు గురి చేస్తావా? ఇప్పటికే ఎమ్మెల్యేలకు సంబంధించి చాలా మందిని కూడా నువ్వు ఏ విధంగా భయభ్రాంతులకు గురి చేస్తున్నావో ఆధారాలు ఉన్నాయి. నువ్వు ఎంతమందిని బ్లాక్మెయిల్ చేస్తున్నావు, నీ ఆర్ఆర్ ట్యాక్స్ ఎంతమంది అధికారులను ఎంతమందిని వేధిస్తున్నదో, ఎంతమంది రియాల్టర్లను బిల్డర్లను బెదిరిస్తున్నదో ఇప్పటికీ ఆధారాలు ఉన్నాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, నేను ఇప్పటికీ మాటకు కట్టుబడే ఉంటున్నా, రేపు భవిష్యత్తులో కూడా కట్టుబడే ఉంటా. ఇంత దారుణమైన వ్యవస్థనా? అరే తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాల పాటు అద్భుతంగా పరిపాలించిన రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ను కాదని ఈ యొక్క నీ మార్పు పేరుతో వచ్చిన కాంగ్రెస్ నిష్ఠ నికృష్టమైన పరిపాలన అందిస్తూ ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ కూడా బలి తీసుకునే విధంగా పరిపాలిస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం మాకెందుకు అంటూ తెలంగాణ ప్రాంత బిడ్డలు అమ్మో నానో అని మొరబెట్టుకుంటున్నారు. ఇంత నీచమైన పరిపాలననా? ఇంత దారుణమా? అరే ఒక తెలంగాణలో ఒక మేయర్కే రక్షణ లేనప్పుడు మరి తెలంగాణలో సామాన్యుడి పరిస్థితి ఏంది? అంటే నువ్వు ప్రతి ఒక్కరిని బెదిరిస్తున్నావు, ప్రతి ఒక్కరిని బ్లాక్మెయిల్ చేస్తున్నావు, ప్రతి ఒక్కరిని ఆటాడుకుంటున్నావు వాళ్ళ జీవితాలతోని. నిజమా కాదా? నీ అంతరాత్మకు తెలుసు, ఈ తెలంగాణ సమాజానికి తెలుసు. నేను చెప్తున్నా కదా తెలంగాణ బిడ్డలారా, దొంగలు దొంగలు ఊలు వంచుకుంటున్నారు, దొంగలు దొంగలు ఊలు వంచుకుంటున్నారు. ఈరోజు వెంకటరెడ్డి అన్న ఆ దేవుడు ఆశీస్సులుండో, వాళ్ళ కుటుంబం యొక్క ఆశీస్సులుండో, ఆ ఫిర్జాది కూడా ప్రజల యొక్క ఆశీస్సులుండో బతికి బయటపడ్డాడు. ఏదన్నా జరిగితే, జరగరాని ప్రమాదమే జరిగితే, చెయ్యరాని పనులే వీళ్ళ ఈ గూండాలు చేస్తే ఏంది పరిస్థితి? ఏమైపోవు? ఎటు ఏ ఏ సంఖ్య ఏ దిక్సూచి? ఈ తెలంగాణలో భవిష్యత్తు పరిణామం ఏంటి? ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, మీరు ఇప్పటికైనా మేలుకోండి. మేల్కోపోతే ఈరోజు వెంకట్రెడ్డి, రేపు మరొకరు, ఎల్లుండి మీరు, అవతలెల్లుండి మీరు, మీ ఇంటి గడప వరకు తొక్కే అవకాశాలు చాలా క్లారిటీగా ఉంటాయి. కాబట్టి నేనేమంటున్నానంటే ఇప్పటికైనా మీరు మేల్కోకపోతే ఈ తెలంగాణ సర్వనాశనం అవుతుంది. ఈ తెలంగాణ రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది. చాలామంది ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఏమని? నాకు ఉన్న సోర్స్ ప్రకారం, మా టీం చెప్పిన ప్రకారం సాక్ష్యాలు ఉన్నాయి. మీ దగ్గర పెన్ డ్రైవ్ అనేది ఒక లైవ్లో పెట్టిన కదా, పెన్ డ్రైవ్ పెట్టినప్పటి నుండి ఒక ఇద్దరు ముగ్గురు మినిస్టర్లకు సంబంధించిన వ్యక్తులు ఫోన్లు చేయడం, మాదేమైనా ఉన్నదా అని అడుగుతున్నారు. అంటే వాళ్ళు తప్పు చేసిరా లేదా? మీరు ఆలోచించుర్రి, మా వీడియోలు ఏమైనా ఉన్నాయా అని అడుగుతున్నారు వాళ్ళు. అంటే తప్పు చేస్తున్నారనే కదా, వాస్తవాలు చెప్తున్నారనే కదా. నిన్న వెయ్యి కోట్ల అవినీతికి సంబంధించి నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి ఓ విషయాన్ని బయటపెట్టిండు. ఎక్కడి నుండి వచ్చింది సమాచారం, ఏమైతున్నది, ఏ విధంగా బయట పెడుతున్నారు, సిఎస్కి ఏ విధంగా సమాచారం కంప్లైంట్ చేస్తున్నారు అంటే దీని వెనుక ఆర్ఆర్ ట్యాక్స్ వసూళ్లకు సంబంధించి నీకు ఏ టీం అయితే పనిచేస్తుందో ఈ తెలంగాణ రక్షణ కోసం, రక్షణ కవచం కోసం, ధర్మం కోసం, న్యాయం కోసం, నీతి కోసం, నిజాయితీ కోసం ఈ తెలంగాణ ప్రాంతంలో ఒక టీం పనిచేస్తూ ఉన్నది. వాళ్ళందరూ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి తెలంగాణ ఉద్యమకారులు మరొకసారి గర్జించబోతున్నారు. వాళ్ళందరూ కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఓపెన్గా చెప్తున్నా, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా ఈ తెలంగాణ రాష్ట్ర కవచం కోసం ఒక ఆర్మీ సిద్ధమైంది. ఈ ప్రాంతాన్ని రక్షించుకోవడానికి జరిగే అవినీతిని ఏం జరిగినా కూడా వెంట వెంటనే మీకు సమాచారాన్ని అందజేస్తుంది. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, వాళ్ళు మంత్రులు ఫోన్ చేసి వాళ్ళ పిఏలో డిఏలో ఎవడో వాడు మనకేం తెలుసు అన్న మాదేమన్నా ఉన్నదా అంటున్నారు. అంటే ఎంత లంగ పని చేసి ఉండాలి అంటే మీరు ఈ ఐదు నెలల కాలంలో నాకు ఉన్న సమాచారం ప్రకారం మీకు వెయ్యి కోట్లు రెండు వేల ఐదు వందల కోట్లు ఢిల్లీకి వెళ్ళినాయని కేటీఆర్ అంటున్నాడు. కానీ సహజంగా నాకు తెలిసిన విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం పదివేల కోట్లను దోసుకున్నారు. తక్కువలో తక్కువ తక్కువలో తక్కువ పదివేల కోట్లను దోసుకున్నారనేది విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇది నిజమా కాదా రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పాలి, లేకపోతే అవునైతే అవునని ఒప్పుకోవాలి. కానీ ఈ తెలంగాణ రాష్ట్రం మాత్రం భ్రష్టు పడిపోతున్నది, నేను చెప్తా ఉన్నా కదా. సో మొత్తానికి మేయర్ గారిని అంతమొందించడానిక, మేయర్ గారి కుటుంబానికి వారి భార్యకు ఏ ఏ విధంగా ఏం సమాధానం చెప్తారు ఈరోజు? ఈరోజు రాష్ట్ర డీజీపీ గారు వారి ఇంటికి వస్తారా, జిల్లా ఎస్పీ వారి ఇంటికి వస్తారా, లేకపోతే ఏం జరుగుతుంది అనేది ఈరోజు మొత్తం కూడా వెంకటరెడ్డి అన్నకు, ఇప్పుడు నేను వెళ్తున్న వెంకటరెడ్డి అన్న దగ్గరనే ఇప్పుడు లైవ్ కూడా ఉంటుంది, పూర్తి స్థాయిలో వాళ్ళ ఇంటి దగ్గరనే కూకుంటాను నేను. నిజం చెప్తా ఉన్నా, ఈరోజు వాస్తవాలన్నీ కూడా తెలంగాణ ప్రజలకు చెప్పాలి. ఒక వ్యక్తి యొక్క ప్రాణానికి, ఒక మేయర్ యొక్క ప్రాణానికి రక్షణ లేనప్పుడు నువ్వు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏం రక్షణ ఇస్తావు? ఏం చేయదలుచుకున్నావు? కేసీఆర్ ప్రభుత్వంలో కరోనా లాంటి మహమ్మారి వస్తే తాను ఏ విధంగా తెలంగాణ ప్రజలను రక్షించుకున్నాడో తెలుసు. కొన్ని చోట్ల జరిగింది, అది వాస్తవం. మరి ఈయనైతే మొత్తమే చేతులు ఎత్తేసేటట్టే ఉన్నాడు కదా, సస్తే జావురు ఎవడి పోతేంది, ఎవడి గోసవాంది నాకెందుకు అనేటట్టే ఉన్నాడు కదా ఈ ఎనుముల రేవంత్ రెడ్డి. నేను అందుకే చెప్తున్నా పట్టభద్రులారా, ఆలోచించి ఓటు వేయండి. మనల్ని అంతమొందించే కాలం రానే ఉన్నది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మేల్కోపోతే ఈ తెలంగాణ చీకటైతుంది. నేను నా బాధ ఇక్కడ ఇక్కడి నుంచి వస్తుంది, గుండెల నుండి వస్తున్న మాటలు, ఇక్కడి నుండి వస్తున్న మాటలు. ఈ తెలంగాణ రాష్ట్రం చీకట్లలోకి మళ్ళీ తీసుకెళ్తున్నారు, అంధకారంలోకి తీసుకెళ్తున్నారు.
ఏ విధంగానైతే పద్నాలుగు సంవత్సరాల పాటు నిర్విరామంగా పోరాటం చేసి పన్నెండు వందల మంది విద్యార్థులు అమరవీరులై ప్రత్యేక రాష్ట్రాన్ని తేవడానికి యాభై వేల మంది ఉద్యమకారులు తమ జీవితాలను పణంగా పెట్టి ఇప్పటికీ బిచ్చమెత్తుకుంటున్నారయ్యా. నా ఉద్యమకారులు అనేక కేసుల గురించి ఇప్పటికీ పిచ్చోళ్ళ లెక్క తిరుగుతున్నారయ్యా. తినడానికి తిండి లేక, తాగడానికి గంజి నీళ్లు కూడా లేక ఇప్పటికీ ఆగమైపోతున్నారయ్యా. ఒక తరం మొత్తం వచ్చే భవిష్యత్తు కోసం, ఈ తెలంగాణ రాష్ట్రం కోసం త్యాగం చేసుకుంటా ఉంటే ఇప్పటికీ వాళ్ళ వైపు కనీసం కన్నెత్తి చూడని ఎంతో మంది రాజకీయ నాయకులు ఉన్నారు. బిక్కు బిక్కుమంటూ ఏడుస్తా ఉన్నారు. నల్గొండకు సంబంధించిన నాగరాజు అయితే రెండు కాళ్ళు కోల్పోయి వాళ్ళ కుటుంబ ఆర్థిక పరిస్థితి ఎట్లుందో తెలుసా? మహబూబాబాద్కు సంబంధించిన ఆ రోజు జగన్ తెలంగాణలో అడుగు పెడతా ఉన్నాడు అంటే ఆ రోజు ఎంతమంది తమ జీవితాలు పోయినాయో. నా మిత్రుడికి ఇక్కడ నుండి బుల్లెట్ పోయి ఇప్పటికీ బ్రతికి ఉన్నాడు, కానీ ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఇవన్నీ వాస్తవాలు. కడుపు రగిలిపోతుంది. ఎందుకంటే నా తెలంగాణ ఇంత కష్టపడి ప్రాణాల పునాదుల మీద వచ్చింది, ఎంతో మంది త్యాగాల పునాదుల మీద వచ్చిన ఈ తెలంగాణను వ్యక్తుల స్వార్థం కోసం ఆగం చేస్తా ఉంటే బాధ అనిపిస్తుంది. రాజ్యాంగాన్ని హేళన చేస్తే బాధ అనిపిస్తుంది. రాజ్యం కోసం పోలీసు వ్యవస్థ పనిచేస్తే బాధ అనిపిస్తుంది. కేసీఆర్ ఉత్తగానే అనలే. కేసీఆర్ పోలీసు వ్యవస్థను నేను హెచ్చరిస్తా ఉన్నా, ఖబర్దార్ జాగ్రత్త, ఐదు సంవత్సరాలే ఉంటది, మీరు రాజకీయ నాయకుల కోసం పనిచేయకండి, మీ మీ యొక్క కోసం మీ వ్యక్తిగతంగా పనిచేయకండి, మీరు రాజ్యాంగం కోసం పనిచేయమని ఉత్తగానే అనలే. అయ్యో ఇంత దొడ్డు ఫైల్ ఇచ్చినాం, తెలంగాణలో జరిగిన సాక్ష్యాలను కేసీఆర్కి ఇచ్చినాం. ఎందుకంటే విపక్షాలే ఇప్పుడు దిక్కు. ఈ తెలంగాణ రాష్ట్రానికి కేసీఆరే దిక్కు మొక్కు, లేకపోతే ఏముంటది? ఏముండదు. ఇకనైనా ఆలోచించండి. నేనేమని చెప్తున్నానంటే మీరు అవిశ్వాసాలు పెట్టాలని అవసరమే లేదు. రాబోయే స్థానిక సంస్థలలో మీరేందో నిరూపించుకోండి. మీరు ఇచ్చిన ఈ ఆరు గ్యారంటీల ప్రజల్లో ప్రతి ఇంటి గడప గడపకు తీసుకొని పోదాం. మీరు డిసెంబర్ తొమ్మిదో తారీఖున రుణమాఫీ అని చెప్పింది వాస్తవం కాదా? డిసెంబర్లో మెగా డిఎస్సి వేస్తా అన్నది వాస్తవం కాదా? ఆరు గ్యారంటీలకు చట్టబద్ధత కల్పిస్తా అన్నది వాస్తవం కాదా? దానితో పాటుగా దానితో పాటుగా వంద రోజులలో ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలను నెరవేరుస్తా అన్నది వాస్తవం కాదా? ప్రభుత్వం మారింది, పాలన మారలే. గత ప్రభుత్వం అంటే నీచంగా మారిపోయింది నీ ప్రభుత్వ పరిపాలన. దాంట్లో మళ్ళా భూతు పురాణాలు, పేగులు మెడలేసుకుంటా, తొక్కుతా, రండా, నానా రకాలుగా మాట్లాడుతారు కదా. ఏ ఏం ఏం చెప్పాలి, ఏం మాట్లాడతారు ఇప్పుడు? ఇది ఒక్కడి సమస్య కాదు, నాలుగు కోట్ల మంది జీవితాల తలరాతను మార్చే సమస్య. తాగునీటి సమస్యలు, కరెంటు కష్టాలు, పంట పొలాలకు సంబంధించి పంట పండిస్తే కొనుగోలు కేంద్రాలలో కొనుగోలు చేయని ప్రభుత్వం, చవట దద్దమ్మ ప్రభుత్వం. ఇదేం తెలంగాణ అంటున్నాయి పొరుగు రాష్ట్రాలకు సంబంధించి. కేవలం ఐదు నెలల్లో ఎంతమంది కాలు చేస్తున్నారో తెలుసా? ఎంతమంది ఫోన్లు చేస్తున్నారో తెలుసా? అదేది కాళేశ్వరం దగ్గర ఛత్తీస్గఢ్ బార్డర్ అనుకుంటా, మహారాష్ట్ర బార్డర్, తిరుచి అనే ఒక గ్రామం ఉంటుంది.
అరే ఏందన్నా మీ వాళ్ళు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇంత గట్టిలు ఎంతో మునిగింది, మా గ్రామాలు మేము నష్టపోయినాం, కనీసం మీరన్నా బాగుపడతారంటే ఆ పిల్లలకు సంబంధించి అక్కడ ఏంది జస్టిస్కు సంబంధించిన బెంచ్ కూడా ఆదేశాలు జారీ చేస్తే ఇంత తాత్సారం చేస్తున్నారు ఏంది? ఇంకా పదిహేను రోజులు పట్టుమని లేదు, కాలం వస్తున్నది, వర్షాలు ఇట్లనే కొడితే ఏమైపోతుందో తెలుసా? మీరు ఇంత కష్టపడి ఆ ఏంది అంటే బూడిదలో పోసిన పన్నీర్ అయిపోతుంది అంటున్నాడు ఆయన. మహారాష్ట్ర బార్డర్లో తిరుచి అనే గ్రామం, అక్కడ దాదాపుగా ఎన్ని ఇరవై ఒక్క గ్రామాల్లో పన్నెండు గ్రామాలు ఉంటాయి, బహుశా తొమ్మిది గ్రామాలు అయితే నాకు పూర్తి స్థాయిలో పేర్లున్నాయి. అవన్నీ వాళ్ళందరూ ఇబ్బంది పడ్డా కూడా మన రాష్ట్ర ప్రజల కోసం ఆలోచించాలి, మాకు కొద్దిగా న్యాయం చేయండి అని అన్నారు తప్ప వాళ్ళు ఏం ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలుసా? అయినా కూడా మన రాష్ట్రం కోసం ఆలోచించాలి. కానీ మన రాష్ట్రంలో వచ్చి మన రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి ముఖ్యమంత్రి కనీసం కూడా స్పందించని పరిస్థితి.